శ్రీ గణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు మే మూడవ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి జాతకులకు రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు స్నేహితులతో, బంధువులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారని చెప్పొచ్చు. మీతో దూరమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని మీరు మళ్ళీ కలుసుకోబోతున్నారు. ఇక దూర బంధువుల నుండి మీకైతే శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం పొందే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు మీకు రాబోయే కాలం అనేది ఎంతో అద్భుతంగా మారబోతోందని చెప్పుకోవాలి. ఇక మీరు విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు కానీ వెళ్ళే ప్రయత్నాలైతే కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు మీరైతే సిద్ధం చేసుకోబోతున్నారు. ఇక మీరు పోగొట్టుకున్న వస్తువులను ఈ సమయంలో తిరిగి పొందుతారు. మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగాలలో అనుకూలత, ఎదుగుదల అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు పొందేటటువంటి విధంగా కాలం కలిసి రాబోతోంది. ఇంక్రిమెంట్లు కూడినటువంటి ప్రమోషన్లు పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తుల ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. వీరికి ఆర్థిక లబ్ధి అనేది పొందబోతున్నారు. మేషరాశి వ్యక్తులకు రేపు చాలా విషయాలలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ పనితీరు ఈరోజు చాలా బాగుంటుంది. అందువలన మీకైతే మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఇక మీరు మాట్లాడే నైపుణ్యం అనేది మెరుగవ్వడం ద్వారా ఏ రంగంలో మీరు ఉన్నా కానీ దానిలో తప్పకుండా మీరైతే విజయం సాధిస్తారని చెప్పొచ్చు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు అన్ని అంశాలలో కూడా కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది మీరు పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల పూర్తి మద్దతు మీకైతే లభిస్తుంది. అలాగే మీ పై అధికారుల నుండి కూడా మీరైతే మంచి ప్రశంసలను అందుకుంటారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు, విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. దీంతో పాటుగా వీరికి చాలా అంశాలలో కూడా తెలుసుకోవాలి అనే ఆతృత బాగా పెరగబోతోంది. వీరికి ఈ సమయంలో ఎన్నో విషయాలను నేర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. ఈ రాశి విద్యార్థులు చదువులపైన ఫోకస్ అనేది ఎక్కువగా పెడతారు. ఇక మేషరాశి వ్యక్తులు మీకు ఉండే సమస్యలను అధిగమించేందుకు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కలిసి వారితో కూర్చుని మాట్లాడుకుంటారు. మీ సమస్యలకు పరిష్కారాన్ని వెతుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మేషరాశి వారికి ఆర్థిక లబ్ధి అనేది కనిపిస్తోంది. మీరు వేచి చూస్తున్నటువంటి సమయం మీకు వచ్చేసిందని చెప్పుకోవాలి. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. మీకు వచ్చే డబ్బుల గురించి అయితే మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నట్టుగా గ్రహాల సంచారం అనేది మీకు కనిపిస్తోంది. ఇక మేషరాశి వారు ఆహార నియమాలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మేషరాశి వ్యక్తులకు ఇప్పటి వరకు విభేదాలు ఏమైనా ఏర్పడి ఉంటే గనుక అవి అయితే తొలగిపోతాయి. ప్రయాణాలు మీకు రేపటి రోజున లాభసాటిగా సాగుతాయి.
రేపటి రోజున విదేశాలలో ఉన్న వాళ్లకు సొంత ఇంటి కల నెరవేరే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులు దేవాలయ సందర్శనం చేసుకుంటారు. కార్యాలయంలో అధికారుల మెప్పుని పొందుతారు. నేర్పుగా వ్యవహరించి సానుకూల ఫలితాలు మీరైతే సాధిస్తారు. భవిష్యత్తు బంగారు బాటగా కనబడుతోంది. వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు బాగుంటాయి. మీరు పొదుపు పథకాలు ముందడుగులో ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్ర పారాయణ చేసుకోవడం, నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే అనుకూలత శుభయోగాలు పెరుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.